అప్పటికన్నా క్వాలిటీ ఇప్పుడు బాగుంది.
ఇంతకు ముందు అదొక రకమైన స్మెల్, అదొక రకమైన ధోరణిగా ఉండేది అది. ఇప్పుడు బాగుంది.
త్రీ డేస్ పాడైపోయింది లడ్డు, క్వాలిటీ లేకే కదా పాడైపోయింది. మొన్న మా తమ్ముడు వచ్చాడు, ఇచ్చాడు. ఎనిమిది రోజులు ఉంది లడ్డు, అదే వాసనతో బాగుందని అనుకుంటాను మేము. మూడు వందలకి ఆయిల్ ప్యాకెట్ రాలేదు, నెంబర్ వన్ ఆయిల్. నెయ్యి ఎలా వస్తుందండి మూడు వందల ఇరవై రూపాయలకి కేజీ నెయ్యి?
తిరుమల లడ్డూ తయారీలో కల్తీ జరిగిందని నిపుణుల నివేదికల్లోనే కాదు, ఎప్పుడూ వాటిని రుచి చూసే భక్తుల మాటల్లోనే మనకు అర్థమవుతుంది. తిరుమలకు వెళ్తే ప్రసాదం కొనాలి కాబట్టి నాణ్యత లేకపోయినా గతంలో నామమాత్రంగా వాటిని కొని తీసుకెళ్లేవాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వంలో ప్రసాదం నాణ్యత పూర్తిగా పెరగడంతో రెండు వేల ఇరవై ఐదులో రికార్డు స్థాయిలో అమ్మకాలు జరిగాయి.
తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదంగా విరాజిల్లే శ్రీవారి లడ్డు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అపూర్వమైన మైలురాయిని చేరుకుంది. గతేడాదితో పోల్చుకుంటే విక్రయాల్లో పది శాతం వృద్ధి సాధిస్తూ ఏడాది ఏకంగా పదమూడు కోట్ల యాభై రెండు లక్షల లడ్డూలను భక్తులకు విక్రయించారు.
వైసీపీ ప్రభుత్వంలో లడ్డు నాణ్యతకు కూటమి ప్రభుత్వంలో లడ్డు నాణ్యతకు మధ్య తేడా మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్లో నాణ్యత లేదని నాలుగు నెయ్యి ట్యాంకర్లను టీటీడీ వెనక్కి పంపింది. అసలు కథ ఇక్కడి నుండే మొదలైంది. వైసీపీ హయాంలో టీటీడీ ఈవోగా పనిచేసిన ఏవి ధర్మారెడ్డి స్థానంలో రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జె శ్యామలరావును ఈవోగా నియమించారు. అధికారి మారగానే అన్ని లెక్కలు మారాయి. శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో నెయ్యి కల్తీ జరిగిందని తీగలాగితే డొంకంతా కదిలింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదిన సీఎం చంద్రబాబు గారు ఈ విషయాన్ని తొలిసారిగా వెలుగులోకి తెచ్చారు. తర్వాత టీటీడీ తిరుమలలో శాంతి హోమం నిర్వహించింది. లడ్డూ తయారీ కేంద్రం, ఆలయ పరిసరాలను సంప్రోక్షణ చేసి ప్రసాదం పవిత్రతను పునరుద్ధరించారు. ఈ ఘటనకు నైతిక బాధ్యత వహిస్తూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. అసలు ఈ లడ్డూ తయారీలో వాడింది నెయ్యే కాదంటూ ఈవో శ్యామలరావు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో నిర్వహించిన ప్రెస్ మీట్లో ఒక టెస్ట్ రిపోర్ట్ను స్పష్టంగా వివరించారు.
హైలీ అడల్టరేటెడ్, చూడటానికి ఘీలా ఉంటుంది కానీ అది ఘీ కాదు.
తాజాగా సిట్ కూడా ఇదే విషయాన్ని సుప్రీంకోర్టుకు రిపోర్ట్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన అరవై ఎనిమిది లక్షల కిలోల నకిలీ నెయ్యిని తిరుమలకు సరఫరా చేసినట్లు సిట్ నిర్ధారించింది. దీనిలో ఉత్తరాఖండ్కు చెందిన బోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్లను ప్రధాన నిందితులుగా పేర్కొంది. నెయ్యి సరఫరాలో అనుభవం లేని ఈ కంపెనీకి నిబంధనలు సడలించి అనుమతులు మంజూరు చేసింది వైసీపీ ప్రభుత్వం. ల్యాబ్ పరీక్షల్లో నెయ్యి స్వచ్ఛంగా ఉన్నట్లు కనిపించేలా కెమికల్స్ వాడారు. ఎక్కడా ప్రాబ్లం రాకుండా అప్పటి టీటీడీ యాజమాన్యంతో కలిసి ఈ కుంభకోణం చేశారు. అసలు పాలే లేకుండా నెయ్యిని సృష్టించారు. Palm oil, palmolein, chemical esters వంటి రసాయనాలతో కూడిన సింథటిక్ నెయ్యిని లడ్డూ తయారీలో ఉపయోగించారని సిట్ రిపోర్టులో పేర్కొంది.
దీంతో లడ్డూ తయారీలో ఎక్కడా జంతువుల కొవ్వు కలవలేదు, మేము శుద్ధపోసలమంటూ వైసీపీ కార్యకర్తలతో, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో ఫేక్ ప్రచారాలకు తెరతీసింది. ఓవైపు లడ్డూ తయారీలో వాడింది నెయ్యే కాదంటూ సిట్ అంత పెద్ద బాంబు పేలిస్తే ఆ టాపిక్ను డైవర్ట్ చేస్తూ మాకు క్లీన్ చిట్ వచ్చేసిందంటూ వైసీపీ సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారాలు వారి పనికిమాలినతనానికి, అవగాహన రాహిత్యానికి అద్దం పడుతున్నాయి. సిట్ రిపోర్ట్లో కెమికల్ ఈస్టర్స్ వంటి రసాయనాలు నెయ్యిలో కలిపారని క్లియర్గా చెప్పారు. కెమికల్ ఈస్టర్స్ అంటే అందులో జంతువుల కొవ్వు కూడా ఉంటుందని అర్థం. వైసీపీ హయాంలో తిరుమల లడ్డూలో నాణ్యత లేదన్నది నిజం. ప్రసాదాలు ఇంటికి తీసుకెళ్లాక పాడయ్యేవన్నది నిజం. అసలు లడ్డూ తయారీలో నెయ్యే వాడలేదన్నది తాజాగా తేలిన నిజం. వైసీపీ చేసిన మహాపాపానికి ఇంతకంటే నిదర్శనాలు ఇంకేం కావాలి? ఈ కుంభకోణంలో అధికారుల్ని, డైరీలను ఇరికించి చేతులకు మట్టంటకుండా వైసీపీ చట్టం కళ్ళు కప్పవచ్చేమో గాని ఆ కలియుగ దైవం కళ్ళు మాత్రం కప్పలేవు.